నిన్ను చివరి దాకా వదలని ఒక్క స్నేహితుడు ఎవరో తెలుసా మిత్రమా? అది నీ అంతరాత్మ, నీ Subconscious Mind. ప్రపంచమంతా నిన్ను వదిలినా, డబ్బు లేదని నీ దగ్గర వాళ్ళు దూరమైనా ఇది మాత్రం నీతోనే ఉంటుంది, నీతోనే మాట్లాడుతుంది. నువ్వు చేసే ప్రతి పనిలో ఇది కరెక్టా తప్పా అని హెచ్చరిస్తుంటుంది. నీ అంతరాత్మ మాట విను, నమ్ము, నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ధైర్యం కావాలా? నీ అంతరాత్మను అడుగు, ధైర్యం ఇస్తుంది. డబ్బు కావాలి అంటే అడుగు, డబ్బు సంపాదించే మార్గం చూపిస్తుంది. ఈ ప్రపంచంలో ఎవరిని నీవు నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు, కానీ నీ అంతరాత్మను మాత్రం బలంగా గట్టిగా నమ్ముకో. ప్రపంచం నీకు నమస్కరిస్తుంది. మరింత బలమైన సమాచారం కోసం క్రింద ఇచ్చిన లింక్ క్లిక్ చేసి పూర్తి వీడియో చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.